ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబా వారి కృపా కటాక్షాల వల్ల అందరూ కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. బాబావారు ఈరోజు మనకిచ్చే సందేశం ఏమిటంటే, తల్లి నీకు పట్టరాని సంతోషాన్నిచ్చే శుభవార్తను తెచ్చాను, అశ్రద్ధ చేయకుండా విను తల్లి అని బాబావారు ఇవాళ మన అందరినీ కూడా దీవిస్తున్నారండి. బాబావారు ఏం చెప్పబోతున్నారనేది బాబావారి మాటల్లోనే విందామండి. తల్లి, నువ్వు చిన్నప్పటి నుంచి ఏది కోరినా కూడా అది జరగటం లేదని బాధపడుతున్నావు కదా. నువ్వు చిన్నప్పుడు నీకు ఒక ఏడెనిమిది క్లాసుల వరకు మీ తల్లిదండ్రులు చాలా హుందాగా ఉన్నారు. వాళ్ళు నీకు అన్నీ కొనిచ్చే స్థితిలో ఉన్నారు. కానీ అంతగా ఏమీ నీకు కొనివ్వలేదు. కానీ ఆ తరువాత అంతా బాగుంది అనేసరికి మీ యొక్క జీవితాలలో ఉపద్రవము అనేది చోటు చేసుకుంది. అంటే మీ యొక్క వచ్చే డబ్బు పలుకుబడి అనేది తగ్గిపోయింది, డబ్బు రాబడి అనేది తగ్గిపోయింది. అప్పటి నుంచి అంతా కష్టాలే. నువ్వు మంచి ప్రైవేట్ స్కూల్లో చదువుదామనుకున్నావు, కానీ మీ పరిస్థితులు అనుకూలించలేదు. తరువాత నువ్వు ఇంటర్మీడియట్ మంచి కాలేజీలో చదివి ఎక్కువ మార్కులు సంపాదించుదాము అనుకునేసరికల్లా మొత్తానికే మోసం వచ్చింది. నువ్వే కష్టపడుతూ సాయంత్రం పూట చదువుకోవాల్సిన పరిస్థితి నీకు ఏర్పడింది. నువ్వు ఏది దక్కించుకోవాలనుకున్నా అది నీకు దూరం అవుతుందని నువ్వు చిన్నప్పటి నుంచి బాధపడుతూనే ఉన్నావు కదా తల్లి. అలాగే నువ్వు మంచి చదువు కోసం ప్రయత్నించావు, చాలా కష్టపడ్డావు. ఆ చదువు గురించి నువ్వు ప్రతిరోజు కూడా అహర్నిశలు నువ్వు కష్టపడుతూనే చదువుతున్నావు. మంచిగా నువ్వు ఇంటర్ డిగ్రీ సబ్జెక్టులో కూడా మంచి మార్కులతో ఆ కాలేజీల్లో, గవర్నమెంట్ కాలేజీలో చదువుతూనే మంచి ఫస్ట్ మార్కు తెచ్చుకున్నావు. తర్వాత అయినా సరే ఇంటర్లో నువ్వు ఇంజనీరింగ్ వైపుకి వెళ్దాము అనుకునేసరికల్లా నీకు డబ్బులు పెట్టే స్తోమత లేక ఆగిపోయావు. అక్కడ కూడా సర్ది చెప్పుకొని నువ్వు డిగ్రీ వైపు వెళ్ళావు. ఆ తర్వాత మంచి ఉద్యోగం కోసం ప్రయత్నిద్దాము అనుకుంటున్నావు, కానీ సరైన ఉద్యోగాలు రాక నిరాశ చెందుతున్నావు. అలాగే మంచి భర్తనైనా ఇస్తారా ఇవ్వరా అని బాబాని అడుగుతూ ఉన్నావు. బాబా, నాకెందుకు ఈ పరిస్థితి, అందరిలాగా నా జీవితము ఎందుకు లేదు, ఎంత కష్టపడుతున్నా ఎంత ప్రయత్నించినా కూడా నా జీవితంలో సుఖము అనేది లేకుండా ఉంది. ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా నేను కష్టపడి చదివినప్పటికీ కష్టపడి పనిచేస్తున్నప్పటికీ మంచి హోదా నాకు రావటం లేదు. మా తల్లిదండ్రులు అంతంత మాత్రమే, వాళ్ళకి నా మీద చాలా కోరిక ఉంది కదా అని నువ్వు అనుకుంటున్నావు కదా. నువ్వు సంపాదిస్తే గాని నీ జీవితము వెళ్ళదు అని వాళ్ళకి తెలుసు. నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారు ఆ తల్లిదండ్రులు. అలాగే మీకు ఒక చెల్లి, ఆ చెల్లి కూడా ఆ చెల్లి కూడా నువ్వే చదివిస్తున్నావు. ఆ చెల్లిని కూడా తీర్చిదిద్దవలసిన భారము అనేది నీ మీదే ఉంది. కాబట్టి ఎన్నో వ్యయ ప్రయాసలతో నువ్వు ఎంతో కష్టపడి పైకి వస్తున్నావు. అంటే నువ్వు ఏమీ లేని స్థితి నుంచి కూడా కొద్దిగా మంచి స్థితికి రావటానికి ఎల్లప్పుడూ నువ్వు ఎల్లప్పుడూ నా మీద భారం వేసి కష్టపడుతూనే ఉన్నావు. అప్పుడప్పుడు నా మీద కోపగించుకున్నప్పటికీ నాకు ఎటువంటి కోపము లేదు తల్లి. నీవు కోపగించుకోవటంలో కూడా అర్థం ఉంది. కానీ నీవు నీవు చేసిన పూర్వజన్మలో కర్మఫలాలు ఇప్పటి వరకు నిన్ను వెంటాడుతూ ఉన్నాయి. ఆ కర్మఫలాన్ని ఎక్కువ కాకుండా ఎప్పటికప్పుడు నేను తగ్గిస్తూ ఎంతో పెద్ద పెను ఉపద్రవాలు వచ్చేవి కూడా నా చేతులతో ఆపుతూనే ఉన్నాను తల్లి. అది నీకు కూడా తెలుసు. నువ్వు నన్ను అర్థం చేసుకుంటూనే ఉన్నావు కదా తల్లి. ఇక నీకు ఈ కష్టాలన్నీ పోయే రోజులు వచ్చేసినాయి. ఇక రాబోయేదంతా కూడా మంచి కాలమే తల్లి. నువ్వు చాలా మంచి ఉద్యోగంలోకి స్థిరపడబోతున్నావు. నీ యొక్క స్థితిగతులు మెరుగుపడుతున్నాయి. ఈ విషయం తెలిసిన చాలామంది నిన్ను కించపరచడానికి, నిన్ను ఎదగనివ్వకుండా చేయడానికి నీ చుట్టూ ఉన్న వాళ్ళే నీ దగ్గరకు వచ్చి లేనిపోని మాటలతో నిన్ను హింసిస్తూ ఉన్నారు. లేనిపోని మాటలన్నీ అనేసి నిన్ను బాధపెడుతూ ఉన్నారు. అప్పుడే నువ్వు ధైర్యంగా నిలబడాలి తల్లి. ఎన్నో గడ్డు పరిస్థితులను నువ్వు తట్టుకొని పైకి వస్తూ ఉన్నావు. ఇలాంటి మాటల వల్ల నువ్వు కృంగిపోతున్నావు, కొద్దిగా వెనకబడుతున్నావు. ఆ మాటలను నువ్వు లెక్క చేయకు, ఇంకా శ్రమించు. నీకు త్వరలోనే మంచి భవిష్యత్తు ఉంది. మంచి వరుడు కూడా వస్తాడు. అలాగే మంచి ఉద్యోగంతో నీ పేరెంట్స్ని, మీ యొక్క నీ నీ మీద భారంపై నీ మీద భారం వేసి ఉన్న వాళ్ళందరినీ కూడా నువ్వు చాలా చక్కగా చూసుకునే రోజులు అనేవి త్వరలోనే ఉన్నాయి తల్లి. నువ్వు ఎటువంటి సందేహాలకు తావివ్వకు. నా మీద ఉన్న నమ్మకాన్ని బలంగా ఉంచు. నీ యొక్క స్థితిగతుల్ని ఎప్పటికప్పుడు నేను చూస్తూనే ఉన్నాను. నీ తిండికి కానీ నీ గుడ్డకి కానీ ఎటువంటి లోటు రానివ్వకుండా అన్నీ సవ్యంగానే చూస్తూ వస్తున్నాను తల్లి. నా మీద ఎంత నమ్మకంతో ఉన్నావో ఇప్పుడు కూడా అంతే నమ్మకంతో ఉండు. చిన్న చిన్న ఒడిదుడుకులు రాబోతున్నాయి. ఆ ఒడిదుడుకులు వచ్చినప్పుడే నువ్వు ధైర్యంగా ముందడుగు వేసి ఒక అడుగు ముందు వేయి. అంతేగాని నిరాశతో నిస్పృహతో వెనక్కి వేయటానికి ప్రయత్నించకు తల్లి. నీ వెంట నేను ఉన్నాను. అదే ధైర్యంతో నువ్వు కొండంత ఆ ధైర్యంతో నువ్వు ముందడుగు వేయి. నన్ను నమ్ముకొని సదా నన్ను స్మరిస్తూ ఉండు. తప్పకుండా నీ జీవితంలో మంచి శుభవార్తలు అందుకునే రోజులు ముందు ఉన్నాయి తల్లి అని బాబావారు మిమ్మల్ని దీవిస్తున్నారండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.